ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ యొక్క దోషాల్ని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఊతగా భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండేలా చేసుకోవాలి లేదు మేము సంపన్న పడలేము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలామంది అడిగారు నాకు ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి వీటిగా కాకుండా అందుకని నేను చెప్తున్నాను ఒకటి సర్పదోషం చాలా భయపడిపోతుంటారు దీనిలో కాల్సర్ప దోషం అంటుంటారు కానీ కాల్సర్ప దోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారాలకే ఇది ఎక్కడా లేదు పరాసరా తీట్లో గుర్తుపెట్టుకోండి ఇక రెండోది మాతృపితృదోషాలు అంటే మూడో నాలుగవది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు వెళ్తామో వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్డ్గా నేను మీకు చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయి ఆ సిమ్టమ్స్ని బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను వృచ్చిక లగ్నము వృచ్చికం వారికి గనక చూసుకున్నట్లయితే మీకు సర్పదోషం అనేటువంటిది పర్టికులర్గా కుజుడు పాడవడం ద్వారానే అనవసరమైనటువంటి శత్రుత్వాలు మీరు చూస్తూ ఉండండి మీ లైఫ్లో కుజుడు కనుక రాహుతోనూ శనితోనూ లేకపోతే పాపగ్రహాల మధ్యన నిరుక్కున్నప్పుడు వన్ అండ్ సిక్స్త్ లార్డ్షిప్ కాబట్టి నేనేమీ అనలేదండి కానీ ఏంటో నా శత్రుత్వాలు వస్తున్నాయంటూ ఉంటారు ఏదో ఏదో ఒక చిన్నప్పటి నుంచి బాల్యం నుంచి కూడా ఎవరితోనో ఒక స్కూల్లోనే కాలేజీలోని జాబ్లోని ఎక్కడో దగ్గర మేనమావులతో కూడా అవతలకు ఒక్కోసారి ఆరో స్థానం అయినందుకు మరి దీనికి ఎలాగా అంటే ఈ ఈ దీనికి ఒక మంత్రం ఉంటుంది ఎక్కువ శత్రుత్వాలు అన్నప్పుడు దానికి ఒకటి సూర్యభగవాను చూస్తూ ఓం మిత్రాయ నమ అనే నామస్మరణ చేసుకోవచ్చు లేదా లలితా సహస్రనామాల్లో ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయ నమ అద్భుతంగా పనిచేస్తుంది చూడండి కొంతమంది అంటుంటారు ఏమిటండి నేను ఏం మాట్లాడినా గొడవలు వచ్చేస్తున్నాయి ఇది చేయండి ఖచ్చితంగా బాగుంటుంది అయితే కుజుడు ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడు కుజున్ని ఎట్లా మీరు సెట్ చేసుకోవాలనేది మీ పర్సనల్ చార్ట్ బట్టి చూసుకోండి లగ్నాధిపతి కాబట్టి సర్పదోషాన్ని ఇస్తాడు అక్కడ ఇక మాతృపితృ దోషాలు ప్రధానంగా చంద్రశని వల్ల వస్తాయి వీళ్ళకి సర్వసాధారణంగా ఏ ఏ రూపంలో దోషం కూడా పోతుందంటే ఒక్కసారి ఇంటికి దూరంగా ఉంటారు స్కూల్ హాస్టల్లో చదువుకోవడం మనం వేరే దగ్గర వేరే దగ్గరికి వెళ్ళి ఉద్యోగం కోసం అప్పుడు తగ్గిపోతాయి చాలా మటుకు ఈ దోషాలు అలాగే ఇక్కడ పితృదోషం చంద్రుడికి వస్తుంది ఇక్కడ బాధకుడు కూడా అవుతాడు ఈ లగ్నానికి కాబట్టి శని చంద్ర రవి ఈ మూడు గ్రహాలు కనుకపాడైతే మాతృపితృదోషం రెండు అటాక్ అవుతాయి వీళ్ళకి మరి అప్పుడు ఏమవుతుంది అంటే ఒకటి ఇందాక నేను చెప్పినట్టుగా ఇంటికి దూరంగా ఉండడం లాంగ్ జర్నీస్ ఎక్కువగా చేయడం వల్ల కొంత క్లియర్ అయిపోతుంది అంటే ఏంటంటే అయ్యో తల్లి దగ్గర లేననే ఫీలింగ్తో మీకు ఆ దోషం పోతుంది అలాగే కొన్నిసార్లు పితృదోషం ఎక్కువగా ఉంటే తండ్రితోనే మనస్పర్ధలు వస్తూ ఉంటాయి అలాంటప్పుడు మీరు సూర్య చంద్ర ఆరాధన అంటారు అంటే పౌర్ణమి రోజు సూర్యుడిని ఆరాధించడం చంద్రుణ్ణి ఆరాధించడము నిత్యము సూర్య ఆరాధన ద్వారా క్లియర్ అవుతాయి ఇక దేవతా శాపాలు కూడా చంద్ర గ్రహం పాడైన గురువు పాడైనా మీకు వస్తాయి అంటే మీ పంచమాధిపతి గురువు కనుక పాడయ్యాడు అంటే పితృదోషంతో పాటు దేవతా శాపం వల్ల సంతానం మీద పడుతూ ఉంటుంది ఎఫెక్ట్ అప్పుడు ఏం చేయాలి దత్తాత్రేయ పారాయణం చేయడము గోవుకి మీరు పర్టికులర్గా గోధుమ రవ్వతో పాటు అరటికాయలు తినిపించడం ఆది గురువారాలు చేస్తే క్లియర్ అయిపోతుంది ఆ సమస్య అలాగే మనస్పర్ధలు ఎక్కువగా వస్తున్నాయండి తండ్రితో అనుకున్నప్పుడు ఓం మనస్వినే నమ చేసుకోవచ్చు మరి శ్రీశాపం ఒకటే గుర్తుపెట్టుకోండి మీకు సప్తమాధిపతి శుక్రుడు ఆ శుక్రుడు కనుక ఆరో సంబంధం వచ్చింది భార్య ద్వారా లేకపోతే ఏదైనా ఒక రిలేషన్ పెట్టుకుంటారు ఎవరో ఏం చేస్తారంటే ఏదో అట్రాక్ట్ అయ్యి అక్కడ రిలేషన్ పెట్టుకొని అది కాస్త గొడవగా మారి వాళ్ళతో ఘర్షణ పడడం జరుగుతూ ఉంటుంది శుక్రుడు కనుక పాడైతే వృచ్చిక లగ్నం వారికి గుర్తుపెట్టుకోండి ఇక దీని నుంచి తగ్గి తప్పించుకోవడానికి అమ్మవారి ఆరాధన లేదా హస్తనామాలు చేసుకోవడమే ఖచ్చితంగా మీరు బయటపడతారు మరి జాతకం లేదు కానీ నాకు ఏదో దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం సర్పదోషం యొక్క సింటమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళ విన్నా కూడా చాలామంది అంటుంటారు చూడండి నేను ఎవరికీ అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయాలకు వెళ్తున్నాను నిత్య పూజ చేసుకుంటున్నా నిత్య దీప చేస్తున్నా చేస్తున్నాను గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అనుకుంటారు అంటే మీకు కాలం అనుకూలించట్లేదు దాన్ని కాల సర్పదోషము అంటారు అయితే ఈ కాల సర్పదోషము దేనికి అందరం అనుకునేది ఉట్టి కాలసర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వానలు వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పడానికి కానీ ఈ కాలసర్ప యోగంలో ఉన్నప్పుడు మీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితి మనకి చూడండి కరోనా వచ్చింది జనరల్గా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు మీ ఒక్కరికైనా కాదు కాల దోషం అనేది అందరికి ఎఫెక్ట్ వచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవన్నీ అది సర్పదోషం ఉంది అప్పుడు ఏమవుతుంటుంది అంటే మీకు ఎక్ ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక ఈర్షపడేవాడు నచ్చని నచ్చనివాడు మనం ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చనివాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనల్ని సర్పంలాగా మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మనం మీరు ప్లాన్ చేస్తూ ఉంటాడు అదేంటంటే మనం పూర్వజంలో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ ఇస్తుంది అలా కాదండి మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి వాటికి పసుపు కుంకుమ గంధం చేయడం లేదండి మేము బాగా సంపన్న పనుల మాకుండా సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగశాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతుంది ఎటువంటి సందేహం లేదు మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెప్పి చేయించుకోండి ఇక రెండోది ఇక్కడ దోషం అసలు ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి మనం ఇప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ మదర్తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఉంటే ఒక్కోసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్మ అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడము లేకపోతే వీడి ఈ అబ్బాయో లేదా ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులకు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అరే ఇప్పుడు లేవు అంటే వాడు ఫీల్ అవుతుంటారు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంటే ఫీల్ అవుతున్నాయి అందరికీ ఇచ్చా నాకు మాత్రం ఇవ్వ అంటే ఏంటంటే మాతృపితృ దోషాలు ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్గా పూర్వజన్మంలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకటి అయితే వాంటెడ్గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటుంది పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మల్లో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి మనం ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ పైకి చేస్తూ ఉంటాడు దూరంగా ఉండండి దూరంగా ఉండాలంటే ఆవిడ వదిలే మని కాదు ఏమన్నా సరే గా ఓకే అమ్మ రైట్ మీ పని మీరు చేసుకోండి శ్రీ మాత్రమే నమ అనుకుంటూ ఉండండి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ నేను ఏదో పూర్వ జన్మంలో తల్లిని ఏదో ఇబ్బంది పెట్టుకుంటాను చికాకు పెట్టుకుంటాను చాలా నవల బాధపడి ఉంటుంది ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమస్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయి అక్కడ ఇక పితృదోషం పితృదోషం అనేది సింహరాశి పాడైన రవి పాడైన మీ లగ్నం నుంచి తొందర స్థానం పాడైనా వస్తుంది కామన్గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ్ మీకు ఫేవర్ అంటుంటే గొడవ వస్తుంటది మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి కూడా అది ఎలా ఉంటుందంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృదేవతల అనుగ్రహం ఉండదు అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము తక్కువ ఏజ్లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే కనుక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఏళ్ళ కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తెర చూస్తానేమో పిల్లలేమో అయిపోతున్నారు బికాస్ ఆఫ్ మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటిది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ ఉంటుంది అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాగా మీకు అలా చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి దానికి సింపుల్ నేను ఇందాక చెప్పినట్టుగా పితృ నిత్య పి పితృతర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతల పరంగా మీరు అంటే వాళ్ళ కోసం స్వయం పాకం ఇవ్వడము అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కల్పిస్తారు అంటే వంట సామాగ్రి ఏవైతే ఉంటుందో అలానే ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు అది ఇక దేవతా శాపం దేవతా శాపం అసలు ఎందుకు వస్తాయి అంటే అందరూ ఏమనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎత్తుకుపోయారు మురారి సినిమాలలోగా అని అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే నీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళడం స్త్రీలు బయట చేరినప్పుడు వంటగదిలోకి వెళ్ళడం ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల అలాగే దేవత సంబంధించినటువంటి విషయంలో కొన్ని మంచిగా ఉండి కొన్ని డిపార్ట్మెంట్స్ డిపార్ట్మెంట్స్లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించినటువంటి భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకుని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశం చేసేస్తుంది గుర్తుపెట్టుకోండి అస్సలు పొరపాటును కూడా అసలు మీకు ఇస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకి ఇవ్వాలి ఏదో కుజదోషం ఉంది అని భూదానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరు ఇవ్వాలని కాదు నాలుగో స్థానం పాడే ఇస్తారు కోసం అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోరు అనుకోండి గాయత్రి చేయాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే కానీ అది భరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణువులు ఉన్నాయో అన్ని జన్మలు నరకం అనుభవిస్తాడట గాయత్రి భూ భూదానం అంటే అంత ఈజీ కాదు భూదానము సువర్ణదానం ఇలాంటివన్నీ ఇవేవో నవగ్రహాలకి చిన్న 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 దానం లాంటివి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణదానం అండి ఇచ్చేసేయండి అని అది ఈజీ కాదు కాబట్టి దీనికి ఏమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే మంత్రం చేసుకోండి ఇక ఆఖరిగా శాపం ఏం లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సిమ్టమ్స్ ఏమర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచులు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీకు సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమందికి మరి దీనికి ఏమిటండి శ్రీమాత్రే నమహ ఈజ్ ద బెస్ట్ రెమెడీ అలాగే వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒక్కసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషం అయింది అక్కడ శుక్రుడు కారకుడు కాబట్టి మంది వస్తుంటుంది అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శ్రీమాత్రే నమహాతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశ బద్ధమాంగల్య సూకల సోదర కందరాయ నమ ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటి వారు ఓం శివకామేశ్వర అంకస్త స్వాధీనం వల్ల బాయ్ నమ లేదంటే అప్పులు ఉన్నాయండి సర్పదోషం వల్ల నాకు అప్పులైపోయి చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయ నమ ఫినాన్షియల్గా భావక గ్రోత్ రావాలి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర బ్రజసేవితాయే సేవితాయే నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు ఏవో నాకు డబ్బులు లేవు అమ్మో నేను చేసుకోవాలని ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాలని వస్తాయి